మోక్ష రాజ్ఞి దేవాలయం విజయవాడలోని పెజోనిపేట వద్ద ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయం యొక్క చరిత్రను చూద్దాం రండి. ఈ చర్చిలో నిత్యం ఆరాధన జరగడానికి ఆరాధన మందిరాన్ని నిర్మించడం జరిగింది. మోక్ష రాజ్ఞి దేవాలయం. ఈ దేవాలయాన్ని 1992లో నిర్మించడం జరిగింది. చాలా పెద్ద దేవాలయం అని చెప్పొచ్చు. ఈ దేవాలయం పైన మోక్షరాజ్ఞి చిత్రపటాన్ని నిర్మించడం జరిగింది. ఈ చర్చిని సందర్శించుకుని ఆరాధించుకోవడానికి ఆరాధన మందిరమును నిర్మించారు. ఈ ఆరాధన మందిరం మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటుంది. ఆరాధన మందిరం ఎలా ఉందో చూద్దాం రండి. దివ్య ప్రసాదాన్ని నిత్యం ఆరాధించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. వ్యక్తిగతంగా ప్రార్థించుకోవడానికి ఈ ఆరాధన మందిరం చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కూడా ఈ దివ్య ప్రసాద ప్రభువుని ఆరాధించటానికి రావచ్చు. ఎక్కడైతే ప్రభు ఆరాధించబడతారో ఆ కుటుంబంలో శాంతి సమాధానాలు ఉంటాయి. దివ్య ప్రసాద ఆరాధన చేసుకోవటానికి ఇది అనువైన ప్రదేశంగా మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో జోజప్ప గారి మరి తల్లి బాలయేసు స్వరూపాలను ఏర్పాటు చేశారు. చర్చి లోపలికి వెళ్తే చాలా బాగుంటుంది. చర్చి లోపల యేసుప్రభు యొక్క స్వరూపం ఉంటుంది. యేసుప్రభు యొక్క ఉత్థాన స్వరూపము మరియు మోక్షారోహణ స్వరూపము ఏర్పాటు చేయటం జరిగింది. ఈ చర్చి నిర్మాణం చాలా పెద్దదిగా ఉంటుంది. దివ్యబలి పూజ అందరికీ మంచిగా కనిపించేలా ఏర్పాటు చేశారు. మోక్షారోహణ స్వరూపం చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ చర్చిని సందర్శించి దేవుని యొక్క దీవెనలు పొందండి.
ఈ మోక్షారోహణ స్వరూపాన్ని చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. మోక్షారోహణ మాత యొక్క దీవెనలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.